బ్రదర్, మనకి Balayya Babu Daaku Maharaj cinema first half అయితే లాక్ అయితే అయిపోయింది. బీజిఎం రీ రికార్డింగ్ మొత్తం అయితే అయిపోయింది. అలాగే సెకండ్ హాఫ్ పని మీద అయితే మన తమనన్న అయితే ఉన్నాడు అనమాట. గేమ్ చేంజర్తో పాటు అలా మన daakumaharaj రెండు సినిమాలకి ఆయన అయితే కొడుతున్నాడు. ఒకేసారి రెండు సినిమాలు అయితే రాబోతున్నాయి. చాలా గొప్ప కదా తమనన్న. సో మనకి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇంకా చాలా అయితే daakumaharaj గురించి అయితే ఉంది. సో వాటన్నిటి గురించి మనం అయితే ఈ వీడియోలో అయితే డిస్కషన్ అయితే చేసుకుందాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీరు balayya బాబు అభిమానులు అయితే జై balayya అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మా ఛానల్కి కొత్త ఉంటారు ఆబ్వియస్లీ చాలామంది. సో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. సో ఫ్రెండ్స్, మనకి ఈ సినిమా వచ్చేసి విజువల్ వండర్గా అయితే ఉండబోతుంది. అలాగే మనకి ఎలివేషన్స్ కావచ్చు, ఎంటర్టైన్మెంట్ కావచ్చు, ఎమోషన్ కావచ్చు, యాక్షన్ కావచ్చు, డ్రామా కావచ్చు, అన్నీ అయితే ఉండబోతున్నాయి. అండ్ అలాగే ఈ సినిమా వచ్చేసి ఒక ఫిక్షనల్ అనమాట. సో ఎటువంటి స్టోరీని ఆధారంగా కాదు, ఒక ఫిక్షనల్ వరల్డ్. అలాగే నైంటీస్ స్టోరీ అని చెప్పేసి కన్ఫర్మ్ అయితే చేసేసారు మన బాబీ గారు వచ్చేసి. అండ్ అలాగే మనకి బాబీ డియోల్ ఎవరైతే మనకు విలన్గా అయితే ఈ సినిమాలో చేస్తున్నారో, యానిమల్ సినిమా రిలీజ్ అవ్వని త్రీ మంత్స్ ముందే daakumaharaj స్టోరీ విని ఆయన అయితే ఈ సినిమాకి కన్ఫర్మ్ అయితే చేశారంట. సో కాబట్టి మనకి daakumaharaj cinema story strength ఎంత అనేది మన అందరికైతే తెలియబోతుంది. అండ్ అలాగే మనకి వంశీ గారు కావచ్చు, అంటే ప్రొడ్యూసర్ అయినా, అలాగే బాబీ మనకి ఎవరైతే ఉన్నారో డైరెక్టర్ ఆయన కావచ్చు, ఎప్పటి నుంచో చెప్తున్నారు ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం balayya బాబు మనమైతే ఎలా చూస్తున్నామో అలా కాకుండా చాలా కొత్తగా అయితే చూపించబోతున్నామని చెప్పేసి, అలాగే వింటేజ్ balayya బాబుని మనమైతే ఈ మూవీలో అయితే చూడబోతున్నాము. అండ్ అలాగే ఈ సినిమాలో మాస్ బీట్ ఉంటుందా ఉండదా అనేసి అయితే చాలా మందికి అయితే డౌట్ అయితే ఉంది. కానీ అదైతే కన్ఫర్మ్ అయితే అయిపోయింది. ఊర్వశి రాథోలాతో మనకి ఒక మాస్ బీట్ సాంగ్ అయితే ఉండబోతుందంట. ఈ సినిమా వచ్చేసి ప్రీవియస్గా మన వాల్తేరు వీరయ్య మన chiranjeevi సినిమా కంటేను చాలా గొప్పగా ఉండబోతుందని చెప్పేసి balayya బాబు సినిమా మన బాబీ అయితే చెప్పారు. అండ్ అలాగే ఈ సినిమా అనేది జైలరు అలాగే విక్రమ్ ఈ రెండు సినిమాలు ఉన్నాయి కదా, ఈ సినిమాల కంటే బెటర్గా ఉండాలి, విజువల్గా బాగుండాలి, balayya బాబుని అందంగా చూపించాలి అని చెప్పేసి అయితే సినిమాని అయితే తీసేయమని చెప్పేసి అయితే చెప్పుకొని అయితే రావడం అనేది జరిగింది. అలాగే ఓవరాల్గా మనకు వచ్చేసి ప్రస్తుతానికి యూఎస్ఏ ఈవెంట్ గురించి మాత్రమే తెలుసు. కాకపోతే మూవీ టీం వచ్చేసి మొత్తం మూడు ఈవెంట్స్ అయితే ప్లాన్ అయితే చేస్తుందంట. సో మనకి వచ్చేసి యూఎస్ఏలో ఫోర్త్ జనవరి అయితే సెకండ్ జనవరి వచ్చేసి హైదరాబాద్లో ఈవెంట్ పెట్టి ట్రైలర్ లాంచ్ అయితే చేస్తారంట. ట్రైలర్ లాంచ్ అయిన తర్వాత ఫోర్త్ జనవరి వచ్చేసి యూఎస్ఏలో అక్కడికి వెళ్ళి ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసి అక్కడ సాంగ్ని అయితే రిలీజ్ అయితే చేస్తారంట. మరి ఆంధ్రాలో రిలీజ్ ఈవెంట్ ఉండదా అంటే, సో ఆంధ్రాలో కూడా విజయవాడ కానీ లేకపోతే మంగళగిరి కానీ ఈ రెండు ప్రదేశాల్లో ఏదో ఒక ప్లేస్లో మనకు వచ్చేసి ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే పెట్టబోతున్నామని చెప్పేసి మూవీ టీం అయితే కన్ఫర్మ్ అయితే చేయడం అనేది జరిగింది. అలాగే ఈ సినిమా గురించి, ఈ విజువల్స్ గురించి మనం వచ్చేసి చాలా విజువల్స్ వచ్చేసి మనం మలయాళం అలాగే కన్నడ సినిమాలో అయితే చూస్తూ ఉంటాం కదా.
సో అలానే మన daakumaharaj సినిమా గురించి పక్క ఇండస్ట్రీ వాళ్ళు కూడా మాట్లాడుకుంటారు అని చెప్పేసి అయితే చెప్పడం అనేది జరిగింది. సో అది చాలా పెద్ద విషయం అనమాట. అలాగే చాలా కాన్ఫిడెంట్గా సినిమా మీద అయితే ఉన్నాము. ఇంటర్వెల్ అయిపోయిన వెంటనే అది ఖచ్చితంగా అందరి దగ్గర నుంచి కాల్స్ అయితే వస్తాయి, ఎక్సలెంట్ మూవీ అని చెప్పేసి. సో సూపర్ హిట్ కొడుతుంది, ఎంత పెద్ద సినిమా అవుతుందో మేమైతే అంచనా అయితే వేయలేకపోతున్నాం, ఖచ్చితంగా చాలా పెద్ద సినిమా అవుతుంది అని చెప్పి అయితే చెప్పుకొని వచ్చారు. అలాగే అఖండ కావచ్చు, లెజెండ్ కావచ్చు, ఇలాంటి సినిమాల కంటే బెటర్గా తీశారన్న అప్రిషియేషన్స్ వస్తాయి మూవీ యూనిట్కి అని చెప్పేసి మన నాగవంశీ అయితే చెప్పడం అనేది జరిగింది. ఇక కథ పరంగా చూసినట్లయితే balayya బాబు క్యారెక్టర్ని, ఆ క్యారెక్టర్ అలాగే ఆ కథని ఆయన అయితే డిమాండ్ చేసింది, ఆయన ఉంటేనే దాంట్లో బెస్ట్గా అయితే ఉంటారని చెప్పేసి బాబీ అయితే చెప్పుకొని వచ్చారు. ఈ సినిమాకి పార్ట్ టూ కూడా అయితే ఉంటుందా అని అయితే అడిగారు బాబీ గారిని. సో ఫస్ట్ పార్ట్ వన్ అయితే చూద్దాం, ఉంటే పార్ట్ టూ అప్పుడు మాట్లాడుకుందాం, ఫస్ట్ పార్ట్ వన్ చూసి ఎంజాయ్ చేద్దాం అని అయితే చెప్పారు. సో మనకి పార్ట్ వన్ హిట్ అయితే ఆయన మాటల్లో ఏంటంటే పార్ట్ టూ కూడా ఉండే ఉద్దేశం ఉన్నట్టయితే చెప్తున్నారు అనమాట. సో పార్ట్ వన్ వచ్చేసి బ్లాక్ బస్టర్ అవ్వాలని చెప్పేసి అందరం అయితే కోరుకుందాం. సో ఈరోజు ప్రెస్ మీట్లో ఇవన్నీ అయితే చెప్పారనమాట. సో అన్నీ అయితే మీ ముందుకు ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు చెప్దామని చెప్పేసి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీ ముందుకైతే తీసుకుని అయితే వచ్చాను. అలాగే ఈ రోజు మనకి సాయంత్రం నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి చిన్ని సాంగ్ అయితే రిలీజ్ అయితే అవబోతుంది. ఇది చాలా మందికి కనెక్ట్ అవుతుంది, ఫ్యామిలీ ఆడియన్స్కి అలాగే చిన్నపిల్లలకి కనెక్ట్ అవుతుంది. balayya బాబు అఖండ కావచ్చు, ఇలాంటి సినిమాలతో చాలామంది పిల్లలకి కనెక్ట్ అయ్యారు కాబట్టి ఆయన ఫ్యాన్స్ని కావచ్చు, చిన్నపిల్లల్ని కావచ్చు, అందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ సినిమాని అయితే తీసాము, చాలా పెద్ద సినిమా అవుతుంది అని అయితే వాళ్ళిద్దరైతే చెప్పుకొని అయితే వచ్చారు. సో ఇవి ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్స్ మనకి daakumaharaj గురించి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.